ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ షర్మిల జగనన్న వదిలిన బాణం ఇప్పుడు కాంగ్రెస్లో అయితే జాయిన్ అవ్వటం జరిగింది. షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత ఎందుకు వైసీపీ నాయకులు, వైసీపీ శ్రేణులు కంగారు పడుతున్నాయి అంటారు?
అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, తెలంగాణలో ఏం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు జగనన్న వదిలిన బాణం అని ఆ రోజు చెప్పడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా మరి షర్మిల గారి పాదయాత్రను భుజాన్ని వేసుకొని అన్న జైల్లో ఉన్నప్పుడు పూర్తి బాధ్యతలు తీసుకొని పాదయాత్ర చేసింది అన్న కోసం. మరి అదే అన్న ఈరోజు చెల్లెలు అన్న పోరాటంలాగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలుగా మరి షర్మిల గారిని పెట్టబోతున్నారనేది పూర్తిగా దాదాపు డిసైడ్ అయింది. ఇంకా ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసుకోవడమే పిసిసి అధ్యక్షురాలుగా. ఇక్కడ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండటం, వారికి తగ్గట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు అంటే అన్నా చెల్లెల పోరాటం లాగా ఉంది ఇది. మరి దీంట్లో అక్కసు రావడం అనేది సహజం. ఒక్క ఉదాహరణ చూస్తే చాలు తెలిసిపోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తోబుట్టువు వాళ్ళ కుమారుడు పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తే కార్డు తీసుకొని ఎంత పది నిమిషాలే పది నిమిషాలు ఉందనేది పత్రికలు మీడియా ద్వారా చూసాం. అదే మరి ఇతర రాష్ట్రాల మంత్రులు, ఇతర రాష్ట్రాల వ్యాపారవేత్తలు వస్తే గంటలు గంటలు కూర్చొని వాళ్ళకి రాచమర్యాదలు చేసి విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు ఎంత ప్రోటోకాల్ ఇచ్చి వాళ్ళని స్వాగతం పలికి బయటకు వచ్చి మరి సొంత చెల్లెలు ఈయన కోసం దాదాపు పదిహేను పదహారు నెలలు కాలుకి బలపం కట్టుకొని తిరిగిన పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టడంలో ప్రధాన కారకురాలైంది. వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించినప్పుడు నిలబెట్టడంలో. మరి అటువంటి చెల్లెలు వస్తే ఎవరైనా మర్యాదగా బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాం, రాక రాక వచ్చింది. దాదాపు నాకు తెలిసి అయితే ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి షర్మిల గారు వచ్చిన దాఖలాలు లేవు. పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చింది స్వయాన కుమారుడిది. మరి అటువంటి ఇప్పుడు బయటకు వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి సొంత చెల్లిని గౌ ఆత్మీయంగా ఎంతో గౌరవంగా సాదర ద్వారాలతో, వేరే వాళ్ళు అయితే రెండు సంవత్సరాల తర్వాత వస్తుంది అంటే మేళతోళాలతో తీసుకెళ్ళాల. మరి అటువంటిది సై సూయి లేకుండా సడి సుప్పుడు లేకుండా జరిగిపోయింది. మరి ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ మరి ప్రధాన అధ్యక్షురాలు అవుతుంటే ఈయనకి ఎక్కడ లేని అక్కసు వస్తుంది, రాజకీయ కక్షలు పెరుగుతాయి ఇక. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు ప్రధాన పాత్ర పోషించబోతా ఉన్నారు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాబట్టి. మరి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కి కాంగ్రెస్కి పోటాపోటీగా జరగబోతా ఉన్న ఈ ఎన్నికల సమరంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకవైపు అయితే, ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ కూడా ఒక రకంగా తలపడబోతా ఉన్నాయి. నువ్వా నేను అన్నటువంటి పరిస్థితి జరిగింది రేపు. ఎందుకంటే షర్మిల గారు తక్కువ రాలే కాదు, ఆమె తెలంగాణలో పార్టీ నడిపించిన సత్తా గల్లామ. మరి ఆమె ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోటీగా రేపు పార్టీని బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీకి కానీ వాళ్ళకి కానీ నా సత్తా ఏందో చూపించబోతా ఉంది. కాబట్టి ఈ తరుణంలో మరి ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా వేచి చూడాలా, నాయకులందరూ కూడా వేచి చూడాలా. ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగించడం ఖాయం. నూట అరవై ఐదు సీట్లలో గెలిచి చంద్రబాబు నాయుడు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిగ్రహించడం వందకి వందకి వెయ్యి శాతం ఖాయం. ఎటువంటి అనుమానించాల్సిన పని లేదు, సంకోచించాల్సిన పని లేదు. పిల్లపోరు పిల్లపోరు పిట్టి పిట్ట తీర్చినట్టుగా వాళ్ళ మరి వాళ్ళ అమ్మ ఏం చేసిద్దో, అన్నా చెల్లెల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళ కుటుంబ విషయాలు అయ్యి మరి విజయమ్మ గారి పాత్ర ఏందనేది చూడాలా. ఆమె ఏంటంటే ఇప్పటికే మానసికంగా క్షోభకు గురి చేశారు. కమ్మగా అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఆమెని ఆ పదవి నుంచి తప్పించేదాకా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఊపిరాణి ఇలా ఎప్పుడెప్పుడు అని ఒక మీటింగ్లో పెట్టి అంతమంది సమక్షంలో లక్షలాది మంది మీటింగ్ పిలిచి ఆ మీటింగ్ సమక్షంలో చేయటం ఎవరు కూడా మానవత్వం ఉన్న ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. ఎక్కడో ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆ మినిట్స్ బుక్స్లో, బైలాస్ బుక్స్లో సంతకాలు పెట్టించుకోవచ్చు, అది మూడో కంటికి తెలియకుండా చేయొచ్చు. కానీ ఇదిగో చూడండి, మా అమ్మ దగ్గర ఉన్నటువంటి అధ్యక్షురాలు పదవే నేను పీకాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు లక్షలాది మందికి తెలిసేటట్టుగా చేయటం మాకు కూడా కొంత బాధ అనిపించింది. ఎందుకంటే స్వయాన తల్లి రాజశేఖర రెడ్డి గారు అత్యంత బ్రహ్మాండమైనటువంటి పాలనా దక్షత కలిగినటువంటి నాయకుడు, రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడే పాలించినటువంటి మహానేత. అటువంటి మహానేత ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వాళ్ళ అమ్మ, అంటే తల్లి దగ్గర లాక్కోవడం అనేది కొంచెం దారుణంగా ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా ప్రజలు వీటన్నింటినీ కూడా చూస్తారో ఆలోచించాలో చూద్దాం. ఇంకొక మూడు నెలల్లో ఏం జరగబోతుంది, ఏం మార్పులు జరిగిపోతాయో. అన్న చెల్లెల యుద్ధం ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
ఇక్కడ మరొక క్వశ్చన్ అండి. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ షర్మిల కాంగ్రెస్లో చేరటం వెనుక చంద్రబాబు నాయుడు హస్తం ఉంది, అలాగే కాంగ్రెస్లో చేరిన షర్మిల గతంలో పోటీ చేసిన కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన వివేకానంద రెడ్డి ఏదైతే ఉన్నారో అతనికైతే ఆమెకి పడుతుంది అని ఆయన చెప్పిన అసలు ఏ కాన్సెప్ట్ ఏ విధానంలో ఆయన చెప్పాడు అంటారు? అసలు ఆయన బెదిరించే ధోరణి అంటారా, లేదంటే ఆయన ఓడిపోయి తిరిగి మా దగ్గరికి ఎలా వచ్చాడో అదే జరుగుతుందని భావంతో ఏమైనా చెప్పుంటారంటారా?
తెలియదు మరి ఏ విధమైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు సకల శాఖ మంత్రి గారని. ముఖ్యమంత్రి తర్వాత అటువంటి స్థానం ఆక్యుపై చేయటం, ఎక్కడా గెలవకుండా ఎన్నికల్లో ఎక్కడా గెలిచి నిలబడి గెలిచినోడికి ఈ ప్రజల బాధలు, రాజకీయ నాయకుల బాధలు తెలుస్తాయి. అటువంటి ఏం చేయకుండా ఇట్లా వచ్చి మరి ఆయనకి ఆయన మనసులో ఏముందో ఎవరికి తెలియదు. ఆయన ఏ బాధ భావంతో వ్యక్తపరిచాడో ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో వేచి చూడాలి. మరి మాకైతే అది అంత పాజిటివ్గా మాట్లాడిన దాఖలాలు లేవు. ముఖ్యంగా వైఎస్ షర్మిల గారు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్షత తీసుకోవడం వాళ్ళు జీర్ణించుకోలే విషయం. ఎందుకంటే వాళ్ళ పార్టీకి ఇప్పటికే ఏ పది పదిహేను పరక పడేటట్టు ఉన్నాయి. ఎక్కడా కూడా నాకు తెలిసి అయితే నా అంచనాలు అయితే దాదాపుగా నూట యాభై సీట్లు డిపాజిట్లు రావు, ఎట్టి పరిస్థితుల్లో రావు. అందుకే వాళ్ళు సీట్లు ఓట్లు మార్పులు చేర్పులు కొంతమంది సీట్లు ఎగ్గొట్టాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఏకతాటిపైకి టీడీపీకి ఓట్లు వేయాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేయాలనే పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా జనసేనతోటి. కాబట్టి ఇటువంటి సందర్భంలో ఎన్ని జిమ్మిక్కులు, ఎన్ని కవ్వింపులు, ఎన్ని మాటలు మాట్లాడినా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి సజ్జల గారికి మరి ఆయన రాజకీయంగా నాకు తెలిసి ఎక్కడ పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచిన దాఖలాలు లేవు. మరి హేమాహేమీలు అందరం కూడా ఇటు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కావచ్చు, మరి ఇంకా హేమాహేమీలు చాలామంది ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు కావచ్చు, ధర్మాన ప్రసాదరావు గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ సజ్జల గారి దగ్గర ఎందుకు ఆ విధంగా పోట్ల పోట్ల పడిగాపులు కాసి చేతులు కట్టుకొని అటువంటి పెద్ద నాయకులు కూడా వీళ్ళు చెప్పినవి తీసుకొని మరి అంత పెద్ద సలహాదారు ఏదో మరి ఎవరికి అర్థం కావట్లే. మరి అంత నాలెడ్జ్ ఉన్న మనిషి చెప్పేది సామాన్య ప్రజలకి అందరికీ అర్థం కావు. ఆ రేంజ్లో ఉన్న తెలివితేటల వాళ్ళు ఆ పార్టీలోనే ఉన్నారు, వాళ్ళకే తెలుస్తాయి అవన్నీ. కాబట్టి పోటీ చేయడం అనేది బాధాకరమే వీళ్ళకి. ఎందుకంటే చెప్పాను కదా, పదో పరక పడే సీట్లు ఓట్లలో ఆమె ఒక గ్యారంటీగా సగం పైగా చీల్చిద్ది. ఎందుకంటే కొన్ని వర్గాల వారు కాంగ్రెస్ పార్టీ అంటే రక్తం ఇచ్చేవాళ్ళు ఉన్నారు, బ్లడ్ కోసుకునే వాళ్ళు ఉన్నారు. ఇందిరాగాంధీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆ కాంగ్రెస్ పార్టీకి అంకితమైనటువంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇక షర్మిల గారు అంటే షర్మిల గారు అంటే పడిపోతారు. నాకు మేము అనుకోవటం, మా అంచనా తెలుగుదేశం పార్టీ లీడర్గా నేను అనుకోవడం అయితే ఈ రాష్ట్రంలో సగం మంది పైగా వైఎస్ఆర్సీపీలో పోటీ చేసిన నాయకులు రెడ్డి కమ్యూనిటీ కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, షర్మిల గారు ఇక్కడ ప్రమాణ స్వీకారం రోజులు ఆ పార్టీలో చేరబోతున్నారనేది సంకేతం.